Hello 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 people, welcome to our new episode. This is Abhilash. So ఈరోజు ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు మాట్లాడు. పెగాసస్. అసలు ఈ పెగాసస్ అంటే ఏంటి, ఈ పెగాసస్ వల్ల మనకి ఏం జరుగుతోంది ఏంటి అనే విషయాల్ని ఈరోజు వీలైనంత ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. అసలు ఈ పెగాసస్ అసలు దేనికి, ప్రపంచం యొక్క ప్రైవసీ మొత్తం రిస్క్లో ఉందా అనే డౌట్లు చాలామందికి వస్తున్నాయి. అసలు పెగాసస్ అలియాస్ క్యూసూట్, దీన్నే క్యూసూట్ అంటున్నారు, పెగాసస్ అని కొందరు అంటున్నారు. అయితే ఇది ఒక స్పైవేర్ అండి. ఇజ్రాయెల్కి చెందిన NSO అనే సంస్థ దీన్ని డెవలప్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీన్ని ఎందుకు చేశారు ఏంటంటే, లైక్ కొన్ని ఏంటారు నిఘా కోసం, సో ఇలాంటి వాటి కోసం ఈ స్పైవేర్ని కొన్ని దేశాల ప్రభుత్వాలు అయితే వాటి ఆధీనంలోనే, వాటి కింద అంటే గవర్నమెంట్ కింద వర్క్ చేసే సంస్థలకి కావచ్చు, NSOలని విక్రయిస్తూ ఉంటుంది అన్నమాట. అయితే క్రిమినల్స్ కావచ్చు, ఉగ్రవాదులను కావచ్చు పట్టుకోవడం అనే వాటి కోసం మరి ఈ వర్చువల్గా మొబైల్ యూజర్ల డేటాను తెలుసుకునేందుకోసం ఈ నిఘా సంస్థలన్నీ కూడా ఈ పెగాసస్ అలియాస్ క్యూసూట్ ఉపయోగించడం జరుగుతుంటుంది. మరి ఈ స్పైవేర్తో హ్యాకింగ్కి గురైన వారి డేటాబేస్ మరి లీక్ అయిందనమాట. దీంట్లో చూసుకుంటే దాదాపు 50,000 మంది పైగా ఫోన్ నెంబర్లు ఉన్నట్లు కొన్ని మీడియా సంస్థలు అయితే చెబుతూ ఉన్నాయి. అయితే దాంట్లో చాలామంది ప్రముఖులు, లైక్ ప్రభుత్వ అధికారులు కావచ్చు, బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్, మరి ఇట్లా రాజకీయ నాయకులు కావచ్చు, చాలామంది ఉన్నారనే ఒక వార్త అయితే జరుగుతుంది. అయితే ఇది ఇండియా ఒకటేనంటే దాదాపు 50 దేశాల్లోని ఇట్లాంటి ప్రభావితమైన వ్యక్తులు ఉన్నారండి. అది కూడా మంచి పాపులర్ రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్, ఇట్లాంటి వాటి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది అనేసి తెలుస్తుంది. దీంట్లో కూడా ఆ ప్రముఖులు ఎవరు దీనికి లోనయ్యారు, దీనికి ఎవరు టార్గెట్గా నిలిచారు అంటే అరబ్ రాయల్ ఫ్యామిలీకి చెందిన ప్రముఖులు కొద్దిమంది నిలిచారంట. అండ్ 600కు పైగా రాజకీయ నాయకులు అలాగే ప్రభుత్వ అధికారులు కూడా దీంట్లో ఆల్రెడీ టార్గెట్ అయ్యారట. ఇక బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ కూడా దాదాపు 60కి పైగా ఉన్నారంట. ఇంకా జర్నలిస్టులను కూడా ఇది వదలలేదు, దాదాపు 200 మంది దాకా జర్నలిస్టులు కూడా దీనికి గురయ్యారంటూ తెలుస్తుంది. అండ్ ప్రపంచవ్యాప్తంగా 10 మంది ప్రధానులు, 3 రాష్ట్రపతులు, ఒక రాజుకు సంబంధించిన వివరాలు కూడా ఈ లిస్టులో ఉన్నాయట. సో మరి 45 దేశాలకు చెందిన వ్యక్తుల ఫోన్ నెంబర్లు ఇందులో ఉన్నాయని తెలుస్తుంది. అందులో చూసుకుంటే లైక్ మన ఇండియాతో పాటు Morocco, Mexico, Kazakhstan, Bahrain, Saudi Arabia, UAEలకు చెందిన ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయట. సో మరి మన ఇండియా విషయానికి వస్తే ఎవరిని టార్గెట్ చేసుకున్నారు ఏంటి అంటే ఈ పెగాసస్తో లక్ష్యంగా చేసుకొని మరి 300 పైగా మంది భారతీయులే ఉన్నారట. ఇందులో 40 మంది జర్నలిస్టులు, 3 ప్రతిపక్ష పార్టీ నేతలు, 2 అధికార ప్రభుత్వంలోని మంత్రులు ఉన్నారనేసి తెలుస్తోంది. రాహుల్ గాంధీ, ప్రశాంత్ కిషోర్, మమతా బెనర్జీ మేనల్లుడు కూడా ఈ పెగాసస్కి గురయ్యారంటూ తెలుస్తోంది. సరే, ఇదంతా ఓకే అభిలాష్, మరి అసలు ఈ పెగాసస్ ఏం చేస్తుంది, మనకేమైనా ఇబ్బంది అంటే అసలు ఇది ఇబ్బందా కాదనే పక్కన పెడితే మనకేమవుతుంది, ఆర్ఎల్స్ ఇది టార్గెట్ చేసిన వాళ్ళకి ఏంటి ఎఫెక్ట్ అంటే వాట్సాప్ ద్వారా జరిపే ఎన్క్రిప్టెడ్ సందేశాలను కూడా ఇది చదువుతుందట. అంతెందుకు, కాల్స్ని ట్రాక్ చేస్తుంది, లొకేషన్ డేటాను కూడా తెలుసుకుంటుందట. యూజర్ మాట్లాడే కాల్స్ను మైక్రోఫోన్ల ద్వారా విని రికార్డు కూడా చేస్తుందట ఇది. అంతే కదండోయ్, లైక్ మెసేజ్లు, ఈమెయిల్స్ మొత్తం చేసేస్తుంది. ఈ వీలైతే స్క్రీన్ షాట్లను కూడా పంపేస్తుందట. కాంటాక్ట్లను కూడా యాక్సెస్ చేస్తుంది. బ్రౌజర్ హిస్టరీని కూడా కాపీ చేసి ఎవరైతే దీన్ని టార్గెట్ చేస్తారో, ఎవరైతే దీన్ని వారికి పంపారో వారికి పంపించేస్తుందట. హ్యాకర్ దీని సాయంతో ఫోన్ మైక్రోఫోన్ని, కెమెరాని కూడా హైజాక్ చేసి రియల్ టైంలో ఏం చేస్తున్నాం అనేది కూడా నిఘా పెట్టడానికి ఈ పెగాసస్ దారితీస్తుందట. ఇది చూసుకుంటే లైక్ 2019లో భారత్లో ఈ స్పైవేర్ కలకలం అయితే రేపిందండి. లైక్ నెట్వర్క్ ఇంజెక్షన్లు అంటే దీని గురించి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థ ఆ ఏడాది అక్టోబర్లో ఓ డాక్యుమెంట్ కూడా విడుదల చేసిందండి. అప్పుడు కూడా హల్చల్ చేసింది మీడియాలో ఈ విషయం. మరి నెట్వర్క్ ఇంజెక్షన్లు అనేవి యూజర్ అనుమతి లేకుండా వారి మొబైల్ల పైన దాడి చేసి స్పైవేర్ని ఇన్స్టాల్ చేయగలవని వాళ్ళు స్పష్టం కూడా చేశారన్నమాట. అయితే ఈ స్పైవేర్ మన ఫోన్ని ఎలా అటాక్ చేస్తుంది, ఇంత అంటే మన ప్రముఖులే ఇంత ఎఫెక్ట్ అవుతుంటే సామాన్యులకి ఇది చాలా ఇబ్బంది కదా అని మనం చూడొచ్చు. అయితే ఇంతకీ ఇది ఫోన్లకి ఎలా వస్తుంది, ఎలా అటాక్ చేస్తుంది ఫోన్ని అంటే ఈ స్పైవేర్ చాలా రహస్యంగా ఫోన్లోకి వస్తుందట. ఇది కనీసం మన ఫోన్లో ఉన్న విషయం కూడా గుర్తించలేనంత సీక్రెట్గా పనిచేస్తుందట. నకిలీ వెబ్సైట్ లింకుల ద్వారా హ్యాకర్స్ మరి ఈ స్పైవేర్ని పంపిస్తారంటూ తెలుస్తుంది. మరి యూజర్లు తమకు తెలియకుండా ఈ లింక్ని క్లిక్ చేయడంతోనే పెగాసస్ అనేది ఫోన్లో ఇన్స్టాల్ అయిపోతుందంటే మనం షాక్ రావాల్సిందే. ఇక వాట్సాప్ లాంటి యాప్ల ద్వారా చేసే వాయిస్ కాల్స్లో ఉండే సెక్యూరిటీ బగ్గుల ద్వారా కూడా ఒక్కోసారి కేవలం మిస్డ్ కాల్స్ ద్వారా కూడా ఇది ఫోన్లో వచ్చేస్తూ ఉంటుంది అనేసి చెప్తున్నారు. సో దాదాపు అన్ని రకాల మొబైల్ డివైజులపైన దాడి చేస్తుందట. లైక్ సెక్యూరిటీ ఫీచర్లు ఎక్కువ ఉండే యాపిల్ సంస్థను కూడా ఇది టార్గెట్ చేసిందంటే అస్సలు నమ్మశక్యం కావట్లేదు కదా. I message app కావచ్చు, పుష్ నోటిఫికేషన్ సర్వీస్ అంటే APN protocol ద్వారా ఐఫోన్ల పైన కూడా ఈ స్పైవేర్ టార్గెట్ చేసిందట. అండ్ ఇది ఒరిజినల్ అప్లికేషన్ లాగానే వ్యవహరిస్తూ లైక్ యాపిల్ సర్వర్ల ద్వారా ఇది నోటిఫికేషన్ పంపించడం వల్ల యూజర్లకు కూడా ఎటువంటి డౌట్ రాకుండా వాళ్ళు కానీ చేస్తూ ఉంటారు. అసలు ఈ పెగాసస్ పైన అయితే విపక్షాలన్నీ కూడా భారత ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నాయి. ఈవెన్ ఇప్పుడు జరుగుతున్న సభల్లో కూడా దీని గురించే డిస్కషన్ చేసి అన్ని వాయిదాలు పడుతున్నాయి. అయితే ఈ భారత ప్రభుత్వం ఏమంటుంది, మన కేంద్ర ప్రభుత్వం దీనిపైన అంటే, లైక్ పెగాసస్ విషయంలో కొందరు ఉద్దేశపూర్వకంగానే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అనేసి చెప్తున్నారు. అండ్ భారత ప్రజాస్వామ్యాన్ని అప్రతిష్టపాలు చేసేందుకే మన కేంద్ర ప్రభుత్వాన్ని ఈ అంశంలోకి లాగుతున్నారు అనేసి మరి మన భారత ప్రభుత్వం అయితే మండిపడుతుంది. మరి దేశ పౌరులందరి వ్యక్తిగత గోప్యత హక్కును పరిరక్షించేందుకే తాము ఎప్పుడూ కట్టుబడి ఉంటాము. సో ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి సంచలనమైన విషయాల కోసం ఇలాంటి కథనాలు అన్నీ ప్రభుత్వం పైన రుద్దడం కరెక్ట్ కాదు అనేసి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే దీన్ని ఎలా మనం కంట్రోల్ చేయొచ్చు, ఆర్ మన ఫోన్ని ఎలా రక్షించుకోవచ్చు, మన ప్రైవసీని ఎలా రక్షించుకోవచ్చు అంటే, లైక్ మొబైల్ తయారు చేస్తే కంపెనీస్ పంపించే సెక్యూరిటీ ప్యాచ్లతో ఎప్పటికప్పుడు డివైస్ని మనం అప్డేట్గా ఉంచుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. Like Google Play Store or Apple App Store ద్వారా మాత్రమే మనం యాప్ల్ని డౌన్లోడ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఫోన్లో మెయిల్స్ లేదంటే సోషల్ మీడియా అకౌంట్లను చెక్ చేసుకోవడానికి యాప్లు కాకుండా బ్రౌజర్ను ఉపయోగిస్తే కొంచెం బెటర్ అనేసి కూడా కొద్దిమంది నిపుణులు చెప్తున్నారు. సో దీని గురించి మీకు చిన్న క్లారిటీ అయితే ఇచ్చినట్టు అనిపిస్తుంది. అండ్ ఎస్, ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ అందరూ కూడా లైక్ షేర్ చేయండి అండ్ ఫాలో అవ్వండి. ఇలాంటి విషయాలు ఇంకా ఏమన్నా పాడ్కాస్ట్లో వినాలి అనుకుంటే తప్పకుండా నాకు మెయిల్ చేయండి, rjabhilashtelugu@gmail.com. So social మీడియాలో కూడా నేను ఫాలో అవ్వచ్చు. Thank you very much. See you on next episode. This is Abhilash signing off.